శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు కూడా మీరు నక్క తోకను తొక్కినట్లే. జ్యోతిష్య చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వాళ్ళ జీవితంలోకి రాబోయేటటువంటి 2035 వరకు కూడా అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్న ఎంతో కాలంగా ఉన్న కష్టాలన్నిటినీ కూడా వీరు అధిగమించి ముందంజలో ఉండబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వాళ్లకు రాశి చక్రంలో మిగిలిన రాశుల కంటే కూడా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా అదృష్ట జాతకులుగా పరిగణిస్తారు జ్యోతిష్య పండితులు. ఎందుకు ఇలా అని అంటే ఈ మేషరాశి వాళ్ళు ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటుగా ఎక్కడా కూడా కొరవ పెట్టకుండా వీళ్ళు పనులను చేస్తారు. అదే ఈ మేషరాశి వాళ్ళ యొక్క స్పెషాలిటీ. వీళ్ళు పనులు పూర్తి చేసి దాంట్లో మంచి రిజల్ట్ తీసుకోవడంలో నేర్పుని కలిగి ఉంటారు. అటువంటి మేషరాశి వాళ్ళు ఈ 2035 వరకు అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు. అది ఆర్థిక పరంగా అవ్వచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వ్యక్తిగత జీవిత పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కూడా కావచ్చు. అన్ని రంగాలలో కూడా వీళ్ళు ముందంజలో ఉంటారు. ఇక ఉద్యోగస్తులు ఈ మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక వీళ్లకు ఆర్థిక పరంగా అలాగే కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి పొందుతారు అని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా వీళ్ళు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే కనుక వీరి యొక్క ప్రణాళికలు అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం వలన వీళ్ళు ఆర్థిక పురోభివృద్ధి అనేది ఎంతగానో సాధించి తీరుతారు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీళ్లకు ధనం విషయంలో కనుక చూసినట్లయితే ఎక్కడా కూడా ఇబ్బంది అనేవి కనిపించడం లేదు. ఒక్కొక్కసారి వీరికి చిన్న చిన్న సమస్యలు కలిగినప్పటికీ కూడా వారు అన్నిటినీ కూడా మార్చుకోగల సామర్థ్యం కలిగిన వాళ్ళు. అలాగే వీరు 10 మందికి చెప్పే విధంగానూ ఉంటారు. అంతేకాకుండా వీరు నేర్పించేవారిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టం చూపుతారు. నేర్చుకోవడం కంటే కూడా నేర్పించడం గొప్ప అనే, పని చేయడం కంటే కూడా పని చేయించడం అనేది గొప్ప అనేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అదే తత్వంతో ధనం సంపాదన అధికంగా చేస్తారు. మేనేజ్మెంట్ అనేది కూడా వీళ్ళకి చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేస్తూ వీరు ఎంతో చక్కగా వీరి యొక్క జీవితాన్ని మలుచుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు లాభపడుతూ ఇతరులను కూడా లాభబాటలో నడిపిస్తారు. వీరు ఎంతో చక్కగా వీరి జీవితాన్ని మలుచుకుంటారు. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం కూడా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్లను పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఎంతో చక్కగా సక్సెస్ని సాధిస్తారు. ప్రతి విషయాన్ని కూడా వాయిదా వేసేటటువంటి స్వభావం లేదా చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేసేటటువంటి స్వభావం అనేది మీలో అలుముకుంటుందని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని మీరు అధిగమించడానికి మీరు ప్రతి శనివారం రోజున శనిదేవుని ఆలయానికి వెళ్ళి శనిదేవుడి పూజలు చేసుకోవడం చాలా మంచిది. అలాగే సోమవారం రోజున ఆ శివయ్యను దర్శనం చేసుకోవడం మీకు ఎంతో మంచి చేస్తుంది. ఈ విధంగా మీరు చేసుకుంటే గనుక శనిదేవుడి గోచారాన్ని చక్కగా మీరు అధిగమించగలుగుతారని చెప్పొచ్చు. అదేవిధంగా బృహస్పతి యొక్క దృష్టి ఉండటం కారణంగా మీరు నెమ్మదిగా చేసే పనుల కారణంగా మీ పనులు చేసే కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా పేరు తెచ్చే విధంగా ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతులను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్ లాగా వారందరూ అనుకోవడం వల్ల మీకు అది ఎంతగానో దోహదపడి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. అతి తొందరగా మీకు ప్రమోషన్లో వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు, స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం 2035 వరకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ రాశి వ్యక్తులు చూడబోతూ ఉన్నారు. అలాగే ఆర్థికపరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకెళ్ళబోతూ ఉంది. అలాగే ఎవరైతే విదేశాలలో వ్యాపారం చేయాలి అని అనుకుంటూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ సమయంలో విదేశాలలో వ్యాపారం అవకాశాలు అనేవి లభించబోతున్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైనా విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కలలు కంటూ ఉన్నారో వారి యొక్క కలలు అనేవి ఈ సమయంలో నెరవేరుతాయి. విదేశాలలో వీరు అనుకునే దానికంటే కూడా ఉద్యోగంలో చాలా మంచి సాలరీస్ అనేవి లభించబోతున్నాయి. అంతేకాకుండా ఇదివరకే వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్లకు మంచి ప్రమోషన్స్తో సొంత ఇల్లు విదేశాలలో కొనుక్కోవడం, అక్కడే సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వ్యక్తులకు 2035 లోపు కూడా ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడతారు. దీంతో పాటుగా మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా పొందుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యా జీవితంలో చక్కగా ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి.
విద్యార్థులు చదివినది ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటు దాన్ని పరీక్షల్లో వ్రాయడం వలన వీరు మంచి మార్కులతో పరీక్షలలో ఖచ్చితంగా ఉత్తీర్ణులవుతారని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతూ వస్తున్నారో అలాంటి వారికి కూడా మంచి రిజల్ట్స్ అనేవి వచ్చే సూచన కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా కూడా వీళ్లకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఒడిదుడుకులు అనేవి ఉండవు. అనారోగ్య సమస్యల నుంచి కూడా వీళ్ళు బయటపడతారు. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే ఎలాంటి పెద్ద అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవు. వీరు సమయానికి పౌష్టికాహారం తీసుకోవడం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి క్రమం తప్పకుండా చేయడం వలన ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఈ విధంగా మొత్తం కూడా ఈ మేషరాశి వాళ్లకు, అన్ని రంగాలకు చెందిన వాళ్లకు అనుకూలంగా అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఇక ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే, శనివారం శనేశ్వర ఆలయానికి వెళ్ళండి. శనిదేవుడికి తైలాన్ని అభిషేకించండి. శనిదేవుడికి పూజలు చేయండి. ఎంతో చక్కగా మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకోండి. అలాగే అక్కడ యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులను దానం చేయండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతి అనేది సాధిస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.